Welcome to A N T V A P news. Palamaner కుంకి ఎలిఫెంట్ ప్రాజెక్టును సందర్శించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపట్టారు. కుంకి ఎలిఫెంట్ విన్యాసాలను వీక్షించి డిప్యూటీ సీఎం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు ముసలిమడుగు ఎలిఫెంట్ హబ్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సందర్శించారు. ముసలిమడుగు సమీపంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు మరియు పవన్ కళ్యాణ్ గారికి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏనుగులు విన్యాసాలు వీక్షించి గజరాజులకు ఆహారం అందించారు. మావటి సిబ్బందితో వాటి సంరక్షణ గురించి చర్చించారు. తదుపరి జపాన్ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ యంత్రాంగం పాల్గొన్నారు.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి. మొదటగా వస్తున్న ఏనుగు ఇది మన ఆంధ్ర రాష్ట్ర పట్టపేనుగు, రాయల్ ఎలిఫెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని పట్టుకొని కొన్నాళ్ళు తిరుపతి జూలో ఉంచి రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలందించింది. అక్కడి నుండి ననియాల నుండి మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్కి తీసుకొని రావడం జరిగింది. రిస్కీ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక, ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్, దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ, దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు, ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది.
తర్వాత.
Welcome to A N T V A P. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana A N T V A P YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ఏఎన్టీవీ ఏపీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ఏఎన్టీవీ ఏపీ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ఏఎన్టీవీ ఏపీ ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching A N T V A P.